Junior NTR పై టీడీపీ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యల వివాదం రోజురోజుకు ముదురుతోంది. వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా దగ్గుపాటి ధనుంజయ నాయుడుతో మాట్లాడినటువంటి ఆడియో వైరల్ కావడంతో రచ్చ మొదలైంది. నాలుగు రోజులు గడుస్తున్నా సర్దుమణగలేదు. వివాదం మరింత ముదిరే అవకాశం ఉండడంతో టీడీపీ అధిష్టానం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. Junior N T R fans versus T D P M L A Daggupati Prasad వ్యవహారం ముదురుతోంది. వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ స్థానిక టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ధనుంజయతో చేసిన వ్యాఖ్యలు వివాదానికి ఆజ్యం పోశాయి. వైరల్ ఆడియోలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్తో పాటు అతడి తల్లిని దూషించడంతో NTR ఫ్యాన్స్ మొదటి రోజు నుంచి ఎమ్మెల్యేపై ఫైర్ అవుతున్నారు. దగ్గుపాటి ప్రసాద్ను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పాటు ఆయన బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే దగ్గుపాటి ప్రసాద్ మాత్రం అది తన ఆడియో కాదని మార్ఫింగ్ చేశారని క్లారిటీ ఇచ్చారు. ఎమ్మెల్యే అనంతపురంలో బహిరంగ క్షమాపణ చెప్పాలని NTR ఫ్యాన్స్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎమ్మెల్యే ఆడియోను డీజేలుగా పెట్టి ఊరూరా ప్రచారం చేస్తామని అల్టిమేటం కూడా ఇచ్చింది. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యవహారం ఇప్పుడు టీడీపీ అధిష్టానానికి చేరింది. ఈ వ్యవహారంపై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు ఫోన్ చేసి మాట్లాడిన ధనుంజయ నాయుడు టీడీపీ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేశారు. తాను ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఎమ్మెల్యే వర్గీయులు తన కుటుంబాన్ని బెదిరిస్తున్నారని ఆరోపించారు. తన సమాచారం చెప్పాలని తన భార్య అన్నలకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని ధనుంజయ నాయుడు చెప్తున్నారు. అదేవిధంగా తాను విడుదల చేసిన ఆడియో ఫేక్ ఆడియో అంటూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలంటూ బెదిరిస్తున్నారని వాపోయాడు. తన ఫ్యామిలీని బెదిరిస్తున్న విషయాన్ని కూడా పార్టీ అధిష్టానం దృష్టికి, క్రమశిక్షణా కమిటీ దృష్టికి తీసుకువెళ్లినట్లుగా ధనుంజయ నాయుడు తెలిపారు. ఈ ఘటనపై టీడీపీ అధిష్టానం కూడా ఫోకస్ పెట్టింది. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ను చంద్రబాబు పిలిపించారు. దగ్గుపాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయినట్టుగా సమాచారం. ఎమ్మెల్యేగా ఉండి ఇలా మాట్లాడటం ఏంటని ఎమ్మెల్యేను మందలించినట్టుగా తెలిసిందే. ఎమ్మెల్యేగా ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టీడీపీ అధిష్టానాన్ని కూడా ఇరుకుని పెడుతున్నట్టుగా తెలుస్తోంది. జూనియర్ NTR అభిమానులు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్పై సస్పెన్షన్ వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో Daggupati Prasad versus junior N T R fans వివాదం ఎపిసోడ్కు ఎండ్ కార్డు వేయాలనే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎపిసోడ్పై ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. జూనియర్ NTR ఫ్యాన్స్ ఆగ్రహం చల్లార్చడానికి అవసరమైన చర్యలు తీసుకునేందుకు రెడీ అవుతోంది. NTR ఫ్యాన్స్ కూడా పట్టు వదలకుండా నిరసన కార్యక్రమాలు చేస్తామని పదే పదే చెప్పడంతో టీడీపీ నష్ట నివారణ చర్యలపై దృష్టి పెట్టింది. రెండు మూడు రోజుల్లో ఈ వివాదానికి ముగింపు పలకనున్నట్టుగా తెలుస్తోంది.